హాయ్ అండి అందరికీ, welcome back to Godavari Palle Ruchulu and vlogs అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు నేను మీకు టేస్టీ అండ్ వెరైటీ స్నాక్స్ రెసిపీతో వచ్చేసాను. అదేంటో చూసేయండి. మొక్కజొన్న చిప్స్ అండి. ఇవి మార్కెట్లో మనకు బయట దొరుకుతాయి, కాస్ట్ కూడా తక్కువే, చాలా బాగుంటాయి. తెచ్చేసుకొని ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టుకుని ఈ విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసేసి ఇక్కడ వేగిన తర్వాత తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం పల్లీలు కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఇలాగ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు చూసారు కదా, వేగిపోయిన తర్వాత పక్కకు తీసేయాలండి. పక్కకు తీసేసి ఇప్పుడు మనము ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఇప్పుడు వేపిని అన్ని కూడా ఇందులో వేసుకుని ఉప్పు, కారం, గరం మసాలా, ఉల్లి, పచ్చిమిర్చి కట్ చేసేసుకుని ఈ విధంగా వేసేసుకుని ఇక్కడ చూసారు కదా, మొత్తం అంతా చేత్తో కలిపేయాలండి. పొడి పొడి కింద కలిపేయాలి మొత్తం అంతా మిక్స్ కానీ. ఇదంతా కలిపేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా కలిపిన తర్వాత నిమ్మరసం ఉంటే పిండుకోండి, నా దగ్గర లేక పిండలేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. తప్పకుండా మీకు నచ్చుతుంది. మరి మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.